శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ వాడ్రి వాదినారాయణరావు శర్మ, సిఎంఏ చూస్తున్నాను, సిఎంఏ చేశాను. ఈ ఆది ఆస్ట్రాలజీ నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు మనం దేవగురు అయినటువంటి బృహస్పతి గారు ఆయన వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి మారుతున్న మారాడు. అంటే మే పదిహేనవ తారీఖు నుంచి కూడా ఆయన మిథున రాశిలోకి వచ్చేసాడు. మిథున రాశిలోకి రావడం వలన పన్నెండు రాశుల వారి మీద కూడా గురు ప్రభావం చాలా ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరం జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఆయన మిథున రాశిలో ఉండడం వలన పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఆరు రాశుల వారికి మాత్రము ఒక అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా వృషభ రాశి, కర్కాటక రాశి, ధనుర్రాశి, అలాగే తులారాశి, అలాగే సింహరాశి, కన్యారాశి, వీళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వారికి కూడా ఉంటుంది. ముఖ్యంగా మే ఎక్కువ ఫలితాలు ఇచ్చేది మాత్రము ఈ ఐదు రాశులకి ఎక్కువ ఉంటుందండి. సరే, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాము. మీనరాశి గురించి చెప్పుకో చెప్పుకుందామండి. మీనరాశి మీనరాశి వారికి చతుర్థ భావంలో గురుడు వెళ్తున్నాడు, వెళ్ళిపోయాడు. మూడో భావంలో నుంచి థర్డ్ భావంలో నుంచి చతుర్థ భావంలో మారడం ఒక అదృష్టమే, అద్భుతము. అలాగే రెండు నెలల పాటు పంచమ స్థానంలోకి వెళ్ళడం వలన ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అసలు గురుడు మనకి ఫలితాలు ఏమి ఇస్తాడు? చతుర్థ భావంలో గురుడు ఉండడం వలన ఒక మంచి సుఖాన్ని ఇస్తాడండి. ఎక్కువగా సుఖాన్ని బాగా అనుభవిస్తారు. బుద్ధిమంతుడిగా ఉండేది చేస్తూ ఉంటాడు మీకు. అంటే క్షేత్రాదుల దర్శనము, అంటే బాగా క్షేత్రాలు అంటే బాగా మంచి మంచి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. క్షీరం సమృద్ధిగా ఉంటుంది అంటే, క్షీరము అంటే పాలు, పాలు సమృద్ధిగా తాగడము చేస్తూ ఉంటారు. ధర్మకార్యాలు ఎక్కువ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ఎక్కువగా అశ్వవాహనాలు కలవారుగా మీరు ఉంటారు. గృహాలు విస్తారంగా విస్తారం చేసుకోవాలంటే గృహాలు ఎక్కువ ఉండడానికి అవకాశాలు మీకు ఉన్నాయి. ఒక అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. ముఖ్యంగా గురుడు చతుర్థ భావంలో ఉండడం వలన అన్నపానీయాలకి లోటు ఉండదు. నానా రకాల అంటే అన్న అన్ని రకాలైనటువంటి అన్నపానీయాలు మీకు సమృద్ధిగా దొరుకుతాయి. ఆభరణ సౌఖ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ అతిశయ సౌఖ్యం అంటే జనరల్గా ఎక్కువగా సుఖపడుతూ ఉంటారండి. ఇంతకుముందు కష్టపడ్డారు, బాగా సుఖపడుతూ ఉంటారు, సౌందర్యంగా ఉంటారు, ఎక్కువ అందంగా ఉంటారు. లోక ప్రసిద్ధుడు అంటే ఎక్కువ నేమ్ అండ్ ఫేమ్ బాగా ఉంటుంది అంటాం చూసారా, అలాగే మీకు బాగా ఒక అదృష్టం ఉందండి. అలాగే మీకు చతుర్థ భావంలో గురుడు ఉండడం వల్ల తల్లిగారికి బాగుంటుంది.
అది గొప్ప అదృష్టం ఉంటుంది. అంతేకాకుండా వాహనము, గృహ సౌఖ్యము చాలా బాగుంటుంది. సుఖం బా సుఖపడతారు. విద్యలో బాగా రాణిస్తారు. చర చరస్థిర చర స్థిరాస్తులు అంటారు సరా, చరాస్తులు స్థిరాస్తులు అంటాం కదా, అవి మీకు అంటే ఆస్తులు కూడబెట్టుకుంటారు. ఇంకో చెప్పాలంటే వ్యవసాయం అండి. వ్యవసాయం అంటే మీరు బాగా ఇష్టపడుతుంటారు. చతుర్థ భావంలో ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి, చాలా చాలా చెప్పాను నేను. నాలుగో భావంలో గురుడు ఉన్నాడంటే వేదశాస్త్ర అభివృద్ధి చేస్తూ ఉంటారు. అంటే వేదశాస్త్రం అంటే అంటే వేద విద్యలు, ఆగమశాస్త్ర విద్య. ఈ చతుర్థ భావంలో అంటే ఆ విద్యలు మీకు బాగా వస్తాయి అంటే సమ అతిశయోక్తి ఏం కాదు. అంతేకాకుండా రాజ్య ప్రాప్తి విజయం కలుగుతుంది. చతుర్థ భావంలో ఉన్న గురుడు ఏమి మిమ్మల్ని దోషకారకుడు ఏం కాదండి, మంచి చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుకే చూడండి, చతుర్థ భావం ఉన్నాడంటే ఈ పదిహేను తారీఖు మీరు చూసుకోండి, చాలా మంచి యోగాన్ని కలిగిస్తుంటాడు. అన్ని రంగంలోనూ సక్సెస్ అయ్యేదే చూస్తుంటాడు. తల్లిగారికి బాగుండడము, విద్యలో బాగా రాణించడము, గృహ సౌఖ్యం కలిగించడము, ముఖ్యంగా సంగీతం, కళారంగం, కళారంగంలో సాహిత్యం, ముఖ్యంగా సంగీతం బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది మీకు. సక్సెస్ కొట్టి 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 తీరతారు. ఇంకా చెప్పాలంటే నిజంగా మీ మీ రాశి వారికి కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. అంటే అక్టోబరు పద్దెనిమిది నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్త్ డిసెంబర్ వరకు కూడా, అంటే గురుడు రెట్రగేషన్లో ఉంటాడు అనుకోండి, పరమోచ్చలో ఉండేది మాత్రము అక్టోబర్ నుంచి అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇంకా ఎగ్జాల్టేషన్లోకి వచ్చేస్తూ ఉంటాడు. ఈ రెండు నెలలు కూడా పంచమ భావంలో గురుడు ఉండడం వల్ల గొప్ప అదృష్టవంతులు మీరు. అంటే సంతానం లేని వాళ్ళకి సంతాన యోగ్యత కలుగుతుంది, పుత్ర సంతాన యోగ్యత, సత్సంతాన యోగ్యత కలుగుతుంది మీకు. అలాగే మీకు మంత్రి పదవులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. పొలిటికల్ రంగంలో ఉన్న వారికి పదవులు ఈ రెండు నెలల్లో పదవులు రావడానికి వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో ఉంటే మీకు వస్తాయి. అంతేకాకుండా మీకు స్టాక్ మార్కెట్లోను షేర్ మార్కెట్లోను రెండు ఒకటే కాబట్టి బాగా ధర ప్రాప్తి కలుగుతుంది. నటనా రంగంలో మీకు రెండు నెలల పాటు మీకు బాగా సక్సెస్ అవుతారు. ముఖ్యంగా సంగీతంలో కానీ సంగీతంలో కానీ కాదు, సంగీతం, నృత్యము, అలాగే సాహిత్యం. సాహిత్య రంగంలో కవులుగా, రచయితలుగా బాగా ధన సంపాదన చేసుకో చేసుకుంటారు. అవకాశాలు వాటంతట అవే ఎత్తుక్కుంటూ వస్తాయి. అంతేకాదండి, గురుడు మీకు అష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. అష్టమ స్థానం చూడడం వల్ల ఏమవుతుందంటే తలవంతలంకు వచ్చే ధనప్రాప్తి, పూర్వీకుల సంపద, అలాగే చక్కటి ఆరోగ్యము సంప్రాప్తిస్తూనే ఉంటుంది. ఆయన దశమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు కదండి. దశమ స్థానాన్ని కూడా చూడడం వల్ల ప్రొఫెషనల్గా థ్రిల్లర్ అంటే ఏంటి, మీరు బాగా మంచి జాబులు రావడము, జాబుల్లో ప్రమోషన్స్ రావడము, జాబులు రీచ్ ట్రాన్స్ఫర్స్ అవ్వడము ఎంత అద్భుతంగా ఉందండి మీకు. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి, ఆడిటర్స్కి, బ్యాంకింగ్ రంగం, ఫైనాన్స్ బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి, అలాగే విద్యా సంస్థలో ఉన్నవారికి, అలాగే మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా, సపోజ్ సాఫ్ట్వేర్ రంగం అనుకుందాం, వాళ్ళకు కూడా వాళ్ళకి అంచెలంచెలుగా ఎదుగుతారనడంలో సందేహం లేదు. సంవత్సరం మొత్తం కూడా ఏ ఉద్యోగంలో ఉన్నా సరే ఆ ఉద్యోగంలో ఖచ్చితంగా రాజ్యప్రాప్తి అంటారు సరే. రాజ్యప్రాప్తి అంటే జనరల్గా ప్రొఫెషనల్గా డెవలప్ అయిపోతారనడం సందేహం లేదు.
ఇంకా ఆయన పన్నెండో భావన చూస్తున్నాడు. పన్నెండో భావంలో రాహు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు కదా, ఆ రాహు ఇబ్బంది పెట్టకుండా ఆయన గురుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు. అంటే ఏంటి చక్కటి, అంటే కొంతమంది రాహు ఉంటే హాస్పిటలైజేషన్ అవ్వడము, చికిత్సలు పొందడము ఇవన్నీ మీకు బాగా ఉంటాయి. అది కాకుండా రాహు ప్రభావంలో గురుడు ఉన్నాడు కాబట్టి గురు ప్రభావం వలన ధన వ్యయం ఎక్కువ అవుతుంది. మంచి మంచి వాటన్నింటికీ ఖర్చు పెడతారు. దేవాలయాలు సందర్శన ఎక్కువ ఉంటుంది మీకు. దేవాలయాలు సందర్శిస్తుంటారు, దైవభక్తి కలిగి ఉంటారు, ఫారిన్ కంట్రీస్ వెళ్తారు, అద్భుతం చదువులు చదువుకుంటుంటారు. సమస్య లేదండి. గురు ప్రభావం చాలా ఎక్స్ట్రాడినరీగా బాగుంది కాబట్టి మీనరాశి వారు కూడా ఈ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన అదృష్టాన్ని మూట కట్టుకుంటారంటారు సరా. అలాగే మీకు గురువు యొక్క బలం అండదండాలుగా ఉంది. ఎందుకంటే గురుడు మీ సాక్షాత్ మీ రాశ్యాధిపతి, మీకు చేయకుండా మనల్ని అండా చేస్తాడా? అందుకని మీనరాశి వారికి కూడా అద్భుత ఫలితాలు ఉండి తీర్థండంలో సందేహం లేదు. ఇప్పుడు మనం చక్కగా రెమెడీస్ చెప్పుకుందాం. అంటే రెమెడీస్ అంటే ఏం లేదండి, స్వామివారిని ఏ దేవుని పూజిస్తే చక్కగా బాగుంటుంది, మరింత శుభఫలితాలు వస్తాయి అని చెప్పుకుందాం. రెమెడీస్ ఏముంటాయండి ఇక్కడ? గురువుగారే బ్రహ్మాండమైన మనకి ఫలితాలు ఇస్తున్నప్పుడు రెమెడీస్ కాదు కానీ చక్కగా మంచి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పుకుందాం. ఏ దేవుని పూజిస్తే మరింత శుభకరంగా ఉంటుంది చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే మేషరాశి నుంచి మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా, అంటే పన్నెండు రాశుల వారికి కూడా గురు గురుడు అంతో ఇంతో కూడా శుభాలు చేస్తున్నాడు. కొన్ని కొన్ని రాశులు మాత్రము అద్భుతమైన ఫలితాలు మాత్రం ఇవ్వట్లేదండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి పదిహేనో తారీఖు నుంచి మీరందరూ పుష్కర స్నానాలు చేసే ఉంటారు నాకు తెలిసి. అంటే మనకి జ్ఞాన సరస్వతి సరస్వతి దేవి అమ్మవారి యొక్క నదీ పుష్కరాలు వస్తున్నాయి కదండి. మన మన తెలంగాణలో, మన ఆంధ్ర తెలంగాణలో మనకు తెలుసు కదా, రామగుండంలో మనకి దగ్గర రామగుండం దగ్గరలో కాళేశ్వరం ఉంది కదా. ఆ కాళేశ్వరంలోనే అంతర్వాహినిగా గోదావరి నదిలో అంతర్వాహినిగా అమ్మవారు సరస్వతి అమ్మవారు ఉన్నారు. మన ప్రభుత్వం కూడా ప్రభుత్వం వారు కూడా మనకి ఏర్పాట్లు చేశారు. అక్కడ చాలామంది స్నానాలు చేసేస్తూ ఉంటారు. స్నానం చేయడం చాలా పవర్ఫుల్. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మనకి స్నానాలు, నది స్నానాలు ఈ పన్నెండు రోజులు కూడా స్నానాలు చేయడం చాలా పవర్ఫుల్ పవర్ఫుల్. ముఖ్యంగా ఈ మాసం మే మా అంటే వైశాఖ మాసం మహావిష్ణువుకి చాలా ఇష్టమైన ప్రీతికరమైన మాసం. ఈ నెలలో దానాలు దానాలు చేయడం అది చాలా, స్నానాలు దానాలకి చాలా పవిత్రత ఉంటుందండి. ముఖ్యంగా మన స్నానం అంటున్నాం కదా, మృతిగా స్నానం చేయాలి. మృతిగా స్నానం కొద్ది మట్టిని తీసి నదిలో వేయడమే అంతే. కొద్దిగా ఒక మంత్రం కూడా ఉంటుంది, బ్రాహ్మణుడు చెప్తారు మీకు. అదొకటి. సంకల్పపూర్వకంగా స్నానం చేయడం అంటే, సంకల్పపూర్వకంగా అంటే అంటే మీకు తెలుసు మనం ఎక్కడున్నామో, మన గోత్రనామాలు ఏంటి, మన పేర్లు ఏంటి, ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణుని దగ్గర పెట్టుకుని స్నానం చేయాలి. అంతేకాకుండా ఆయనకి దక్షిణలు మీకు ఏదైనా పంచెల తప్పు కానీ లేకపోతే ఆయనకి దక్షిణ ఏదైనా ఇవ్వాలనుకుంటే నదిలో ఉండి మీరు ఇవ్వకూడదు. ఆయనకి నది బయటకు వచ్చి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి బట్టలు కానీ లేకపోతే ఏదంటే మీకు ధనం కానీ దక్షిణ అంటాం కదా, అది ఏదైతే చాలా ఈ నెల చాలా పవర్ పవర్ఫుల్ ఉంటాయి. ఎందుకంటే ఏ దానం ఇచ్చినా అంతమైన ఫలితాలు ఉంటాయి.
బట్టలు చెప్తానంటే మళ్ళీ మీరు బట్టలు కప్పుకోవాల్సిన అవసరం లేకుండా, అంటే నెక్స్ట్ ఇయర్ జన్మ లేకుండా ఉంటుందని నేను చెప్తున్నా. సరే, అదొకటి చేయాలండి. పిండ ప్రదానాలు కూడా చాలా పవర్ఫుల్, చాలామంది చేస్తుంటారు. అది అందరికీ అంటే వర్తించదు, ఎవరికి ఇష్టం అయితే వాళ్ళు చేసుకుంటుంటారు. సరే, ఏదేమైనా నది స్నానాలు పక్కకు పెడితే గురువుగారి గురించి చెప్పుకుందాం కాసేపు. దేవగురు అయినటువంటి బృహస్పతి గారు సకల శుభుడు, ఎన్ని అన్ని ఎప్పుడు కూడా శుభత్వమే చేకూరుతూ ఉంటాడు. ఆయన వక్రగతిలో ఉన్నా సరే శుభ ఫలితాలే ఇస్తాడు. ఏదైనా సరే సౌమ్య గ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇస్తారని, చెడు గ్రహాలు శనీశ్వరుడు, కుజుడు వీళ్ళు ఉంటే వక్రగతిలో ఉంటే చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయని మనం ఎప్పుడు చాలా చాలా చదువుకున్నాం, అది తెలియని తెలిసిన విషయమే. సరే, ఎప్పుడు ముఖ్యంగా ఈ పన్నెండు రాశుల వారు పూజించవలసిన దేవుడు ఎవరయ్యా అంటే మేధా దక్షిణామూర్తి గారు. ఆయన్ని పూజించడం వలన సకల శుభాలు, సకల సౌఖ్యాలు, ఎప్పుడు కూడా ఆనందాలు, అదృష్టాలతో ఎప్పుడు ఉంటాం మనం. జ్ఞానం వృద్ధి అవుతూనే ఉంటుందండి పన్నెండు భావాల వారికి. గురు గురు ప్రభావం కదా, గురుబలం కదండి. గురుబలం అంటే ఖచ్చితంగా మనం ఈ స్వామిని పూజించుకోవడం వలన మేధా దక్షిణామూర్తి గారిని, అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండోయ్, సరస్వతి అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు మనం. ఎందుకంటే మన విద్య, ప్రతి వాళ్ళకి కావాల్సిన విద్య, జ్ఞానం. కాబట్టి అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని ఎన్ని రకాలుగా పూజించినా అన్ని రకాలుగా పూజించడం ఒకటి. ఐం అని బీజాక్షరం, ఐం అని బీజాక్షరంతో చేస్తే అమ్మవారిని సాక్షాత్ అమ్మవారు మన దర్శనం అంటే దర్శనం అయిపోయినా మనల్ని కాపాడతారు, మన పిల్లలు కాపాడతారు అని. అందుకని ఐం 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 అని మనం పూజ చేసేటప్పుడు కానీ, మనం ఎక్కడ ప్రశాంతంగా కూర్చునేటప్పుడు కానీ, మన ప్ర నూట ఎనిమిది సార్లు అమ్మవారిని పూజించడం వల్ల చక్కటి చదువు, వాగ్దాటి, వాక్శుద్ధి బ్రహ్మాండంగా ఉంటుందండి. అలా వాక్శుద్ధి కూడా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ విధంగా పూజించడం వలన ఎప్పుడు కూడా శివాభిషేకాలు మర్చిపోకూడదు. ఎందుకంటే శివుడిని పూజించడం వలన సర్వ సుఖాలు కలుగుతాయి. ఎందుకంటే శివుడి ప్రభావం గురుడి మీద కూడా ఉంటుంది కాబట్టి శివుడిని, విష్ణువుని, అమ్మవారు, విష్ణువు అంటే భగవంతుడు, అమ్మవారిని, మీకు ఇష్టమైన అమ్మవారి దేవుణ్ణి పూజించడం వలన గురువు వలన వచ్చే దోషాలు పోయి దోషాలు పరిహారం అయిపోయి గురువు అంటే గురుగ్రహ అంటే బృహస్పతి గారి వలన వచ్చే శుభ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి అంత శుభ ఫలితాలు లేవు కాబట్టి చెప్తున్నారండి. ఏదేమైనా పన్నెండు రాసుల వారికి ఈ బృహస్పతి గారు, గురుడు గారు, సకల సకల శుభుడైనటువంటి గురుగారు శుభ ఫలితాలు ఇవ్వాలని, ఆయుర ఆరోగ్య అంటే ఆయురారోగ్యాలు ఇస్తూ శుభాలు చేయాల చేయాలని, ఎప్పుడు వాళ్ళు మనశ్శాంతిగా ఆనందంగా ఉండాలని ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.